Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం బజాజ్ ఫిన్సర్వ్కి సంబంధించినటువంటి Bajaj small cap fund గురించి అయితే తెలుసుకుందాం. మనకు small cap సెక్టర్ అనేది చాలా రకాలుగా బెనిఫిట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. small cap సెక్టర్లో మనకు small cap ఫండ్ అనేది ఎక్కువ రిటర్న్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ ఎక్కువ రిస్క్ కూడా ఈ స్మాల్ క్యాప్లో ఉండడం అయితే జరుగుతుంది. పాస్ట్ 20 ఇయర్స్లో మనము మార్కెట్ రిటర్న్స్ కనుక చూసినట్లయితే నిఫ్టీ 50 పాస్ట్ 20 ఇయర్స్లో 14.7% CAGR అనేది జనరేట్ చేసినట్లయితే, పాస్ట్ 20 ఇయర్స్లో మనకు నిఫ్టీ 250 అనేది 16.3% CAGR అయితే రిటర్న్ అయితే జనరేట్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు నిఫ్టీ 50 కన్నా నిఫ్టీ 250 అనేది ఎక్కువ రిటర్న్స్ అయితే జనరేట్ చేయడం జరిగింది. అంటే లార్జ్ క్యాప్ కన్నా small cap అనేది ఎక్కువ రిటర్న్స్ అయితే జనరేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే లార్జ్ క్యాప్ కంపెనీలో మనకు మార్కెట్ అయితే ఎప్పుడైతే వొలటాలిటీ ఉంటుందో తక్కువ అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. అట్లాగే మనకు స్మాల్ క్యాప్స్ అనేది ఎక్కువగా పడిపోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు లాంగ్ టర్మ్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారంటే డిసిప్లిన్ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటారో లాంగ్ టర్మ్లో స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎక్కువ రిటర్న్స్ అయితే జనరేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు, లాంగ్ టర్మ్లో వెల్త్ని జనరేట్ చేయాలనుకునే వాళ్ళు small cap అనేది బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనకు బజాజ్ ఫిన్సర్వ్ నుంచి Bajaj small cap fund అనేది ప్రజెంట్ అయితే nfo అయితే అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ ఈ nfo వచ్చేసి జూన్ 27 నుంచి జూలై 11 వరకు అయితే మనకు ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైతే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో Bajaj small cap అనేది ఒక బెస్ట్ ఆప్షన్ ఇది. ఎవరైతే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో బజాజ్ ఫిన్సర్వ్ small cap అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. Bajaj small cap fund గురించి చూసినట్లయితే ఈ ఫండ్ అయితే మనకు ఓపెన్ ఎండెడ్ ఫండ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి దీంట్లో ఒక మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 500 రూపీస్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి 3 ఫండ్ మేనేజర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. వీళ్ళైతే పాజిటివ్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది. సో ఇక్కడ మనం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ 3 మెంబర్స్ మనకు ఈ బజాజ్ ఫిన్సర్వ్ small cap సంబంధించినటువంటి ఫండ్ మేనేజర్స్ వీళ్ళు. ఈ ఫండ్ అనేది మనకు రెగ్యులర్ అట్లాగే డైరెక్ట్ ప్లాన్లో అవైలబుల్గా ఉండడం జరిగింది. ఎవరైతే 6 మంత్స్ లోపు ఎగ్జిట్ అవుతారో వాళ్ళకి 1% అయితే ఎగ్జిట్ లోడ్ అయితే నిర్ణయించడం అయితే జరిగింది. Bajaj small cap ఫండ్ కనుక అసెట్ అలొకేషన్ కనుక చూసినట్లయితే యాజ్ పర్ సెబీ రూల్ ప్రకారం 65% అయితే మనకు ఈక్విటీ షేర్లలో ఫండ్ అయితే ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది. 35% అయితే ఫండ్ మేనేజర్ యొక్క వాళ్ళ యొక్క డిసిషన్ ద్వారా అయితే వాళ్ళు డెట్ ద్వారా కానీ లేదా వారు డిసిషన్ బట్టి వాళ్ళైతే ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో, అంటే లాంగ్ టర్మ్లో వెల్త్ని జనరేట్ చేయాలనుకుంటారో వాళ్ళైతే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయడం అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ వచ్చేసి Bajaj small cap అనేది మంచి AMC ఇది. సో ఇక్కడ మనకు చాలా రకాల ఫండ్స్ అయితే అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ వీళ్ళైతే ఎన్ఎఫ్ఓని అంటే స్మాల్ క్యాప్కి సంబంధించినటువంటి ఎన్ఎఫ్ఓని అయితే వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళ యొక్క స్ట్రాటజీ ఏంటంటే మనకు మంచి క్వాలిటీ స్టాక్లు అయితే ఇన్వెస్ట్ చేసి వెల్త్ని జనరేట్ చేయడం అనేది వీళ్ళ యొక్క ఏమ్ ఇది. ఈ ఫండ్ యొక్క బెంచ్ మార్క్ వచ్చేసి నిఫ్టీ 250 అనేది వీళ్ళ యొక్క బెంచ్ మార్క్ ఇది. ఎవరైతే లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ని జనరేట్ చేయాలనుకుంటారో ఈ small cap అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మీరు కనుక ఈ బజాజ్ స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు ఫ్రీగా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఆ మ్యూచువల్ ఫండ్ అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత Bajaj small cap ఫండ్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే మీ ఫైనాన్షియల్ నీడ్ని బట్టి మంచి ఫండ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.